నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో హుండీ లెక్కింపు ఆదాయం 30,660 రూపాయలు నమోదైంది. దేవాదాయ ధర్మాదాయ నిర్వహణ శాఖ పర్యవేక్షకురాలు కమల వారి నిర్వహణ శాఖ అధికారి రాములు ఆధ్వర్యంలో మంగళవారం హుండీలను తెరిచి లెక్కింపు ప్రారంభించారు. 7 నెలలకు గాను ఆలయంలో హుండీలో నగదు రూపాయలు 30,660 వచ్చినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు శంకర్, ఆలయ ప్రధాన అర్చకులు ప్రవీణ్ మహారాజ్, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సుమారుగా 8 నెలల పాటు ఉండి విప్పగా భక్తులు సమర్పించిన కానుకలు రూపాయలు 36,660 రూపాయలు ఆదాయం వచ్చింది. ఇటు రూపాయలను దేవస్థాన ఖర్చులకు వినియోగిస్తాము. ఆదాయాన్ని మొత్తం కూడా పర్యవేక్షణాధికారి కమలా మేడం గారి ఆధ్వర్యంలో లెక్కించడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండలి సభ్యులు, చైర్మన్ గారు తదితరులు పాల్గొన్నారు. ఏప్రిల్ మాసంలో ఈ ఆలయంలో హనుమాన్ జన్మోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించటకు ఆలయ అర్చకుల ద్వారా మరియు చైర్మన్, కమిటీ మెంబర్ల ద్వారా చేయడానికి నిర్ణయించినాము. భక్తులు కూడా ఇటు ఉత్సవాలకు సహకరించి విజయాన్ని అందించవలసిందిగా కోరుతున్నాము. ఏర్పాట్లు ఒక వారం రోజుల ముందు నుండి ప్రారంభిస్తాము. కావున భక్తులు ఇటు ఉత్సవాలకు సహకరించవలసిందిగా కోరుతున్నాము.